ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులపై సంచలనం. IR 12 PRC, DA, DR, APGLI, CLC బకాయిలన్నింటికి సంబంధించి ఏపీజేఏసీ సంచలన నిర్ణయాలు తీసుకోవడం జరిగిందండి. సో 3 దశల్లో ఉద్యమం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఏపీజేఏసీ ఉద్యమ కార్యాచరణ నోటీస్ అధికారులకు అందజేసిన ఏపీజేఏసీ నేతలు. రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి దాదాపు 49 సమస్యలతో కూడిన డిమాండ్ల పత్రాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఓఎస్టీ వెంకటకృష్ణ, జీఏడీ అదనపు కార్యదర్శి శ్రీనివాసరావులకు APJAC chairman Bandi Srinivasarao, secretary general G Hrudayaraju నోటీసులు అందజేశారు. మంగళవారం అధికారులను కలిసి ఈ నోటీసులు అందజేయడం జరిగింది. సమస్యల పరిష్కారం కోసం 3 దశల్లో చేపడుతున్నటువంటి ఆందోళన కార్యక్రమాల షెడ్యూల్ను నోటీసుతో జమ చేసి అందజేశారు. ఈ సందర్భంగా ఏపీజేఏసీ నాయకులు మాట్లాడుతూ 12వ పీఆర్సీ కమిషన్ వేసినప్పటికీ కాలయాపన జరుగుతుందన్నందున ధరలు విపరీతంగా పెరిగిన కారణంగా తక్షణమే మధ్యంతర భృతి ఐఆర్ 30% ప్రకటించి అమలు చేయాలని అధికారులను కోరినట్లు తెలిపారు. 25,000 కోట్ల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను తక్షణం రిలీజ్ చేయాలని, గురుకులాలు, సొసైటీలు, పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకు 60 నుండి 62 సంవత్సరాలకు పదవీ విరమణ వయసును పెంచాలని కోరినట్లు చెప్పారు. సో వీటితో పాటు జిల్లా పరిషత్, ఎయిడెడ్, మున్సిపల్ యాజమాన్యాల్లో చనిపోయిన కుటుంబాల్లో ఒకరికి తక్షణమే ఉద్యోగం కల్పించాలని, రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని, సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని కోరారని, అదే తదితర సమస్యల డిపార్ట్మెంట్ల వారీగా వివరించినట్లు తెలిపారు. సో ఇక నేటి నుంచి నిరసనలు. నేడు విధులకు నల్ల బ్యాడ్జీలు ధరించి హాజరు కావడం, తహసీల్దార్, సబ్ కలెక్టర్, కలెక్టర్లకు మెమోరాండం సమర్పించనున్నారు. 15, 16 తేదీల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి మధ్యాహ్న భోజన విరామ సమయంలో పాఠశాలలో నిరసనలు తెలపబోతున్నారు. 15న తాలూకా కేంద్రాల్లో ర్యాలీలు, ధర్నాలు, అలాగే 20న జిల్లా కేంద్రాల్లో ధర్నా నిర్వహించనున్నారు. 21 నుండి 24 వరకు జిల్లా కేంద్రాల పర్యటన చేపట్టబోతున్నారు. 27న చలో విజయవాడకు పిలుపునిచ్చారు. ప్రభుత్వానికి నోటీసును సమర్పించిన వారిలో APJAC chairman Bandi Srinivasarao, secretary general Hrudayaraju తదితరులు అయితే ఉన్నారు. సో ఈ విధంగా ఏపీజేఏసీ ఉద్యమ కార్యాచరణ నోటీసును అయితే అందజేయడం జరిగిందండి. సో షెడ్యూల్ ప్రకారంగా 3 దశల్లో ఈ కార్యక్రమం అయితే జరగబోతుంది. సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా రిలీజ్ చేయాలని కోరుచున్నారు. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.